ఇవి నీటిలో కలిపి స్నానం చేస్తే దోషాలు పోయి అదృష్టం వరించి కుబేరులు అవుతారు. నీటిలో చాలామంది ప్రతిరోజు స్నానం చేస్తారు. అయితే స్నానం ఏ సమయంలో చేయాలి, ఎలా స్నానం చేస్తే అదృష్టం పెరిగి సంపదలు చేకూరుతాయి అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొందరు మత విశ్వాసాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ప్రతి ఒక్కరూ కుటుంబ క్షేమం కోసం పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. తక్కువ సమయంలో అదృష్టాన్ని పొందాలంటే స్నానం చేసేటప్పుడు కొన్ని శక్తివంతమైన వస్తువులు నీటిలో కలుపుకొని స్నానం చేస్తే అదృష్టం మీ వెంటే అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. చాలా సింపుల్గా ఇంట్లో దొరికే వాటితోనే మీ అదృష్టాన్ని ఎలా పెంచుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. పసుపు భారతీయులు వంటకాలలో ఉపయోగించే అత్యంత సాధారణ పదార్థం. భగవంతుడిని ఆరాధించడం దగ్గర నుంచి జలుబు తగ్గించే వరకు అన్ని విధాలుగా ఈ పసుపు ఉపయోగపడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపును వేసుకొని స్నానం చేయడం వల్ల అదృష్టం, శ్రేయస్సు లభిస్తుందని పండితులు చెబుతున్నారు. పసుపులో శుద్ధి చేసే లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. పసుపు శరీరం నుంచి ప్రతికూల శక్తులను తొలగిస్తుంది అని చెబుతారు. ఇలా చేస్తే ఆరోగ్యంతో పాటు అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గులాబీ రేకులు ఆనందానికి మరియు సంపదలకు గుర్తు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు వర్తిస్తాయి. అలాగే ఒత్తిడి తగ్గించి మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది, మనసుకి హాయినిస్తుంది. సోమవారం శివునికి అంకితం చేయబడింది కాబట్టి ఈరోజు మనం చేసే ప్రతి పనిలో శివుని అనుగ్రహం కలగాలంటే ప్రతి సోమవారం రోజున స్నానం చేసే నీటిలో గంధం వేసుకొని స్నానం చేస్తే శివుని అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. ఎవరైతే జాతక దోషాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారో అలాంటి వారు ప్రతి గురువారం స్నానం చేసే నీటిలో గరిక వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉండే శని దోషాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే 2 లేదా 3 లవంగాలు నీటిలో వేసుకొని స్నానం చేస్తే మనపై చెడు దృష్టి అనేది ఉండదు. శాస్త్రాల ప్రకారం తులసి ఎంతో పవిత్రమైన ఆకు. తులసి చెట్టులో సకల దేవతలు కొలువై ఉంటారని ప్రతీతి. ఎంతో పవిత్రమైన తులసి ఆకులో ఔషధ గుణాలు కూడా పుష్కలంగా ఉంటాయి. స్నానం చేసే నీటిలో 2 లేదా 3 తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీగా మారిపోతుంది. దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే ప్రతి పనిలో అదృష్టాన్ని, విజయాన్ని అందిస్తుంది.
ఇలా స్నానం చేసేటప్పుడు పూజ చేసిన తులసి ఆకులు ఉపయోగించకూడదని విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో తమలపాకులు వేసుకొని స్నానం చేస్తే గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో కీర్తి పలుకుబడి బాగా పెరుగుతుంది. సముద్రంలో ఉప్పు అదృష్టానికి ఐశ్వర్యానికి గుర్తు. ఎందుకు అంటే లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించింది కాబట్టి సముద్రంలో దొరికే రాళ్ల ఉప్పును నీటిలో వేసుకుని స్నానం చేస్తే మీకు డబ్బు కష్టాలు ఉండవు. అలాగే మనపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతిరోజు స్నానం చేసే నీటిలో నువ్వులు వేసి స్నానం చేస్తే శుభం కలుగుతుంది. దీని ద్వారా పేదరికం తొలగిపోయి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో నీళ్లను వదిలిపెట్టి వస్తూ ఉంటారు. అలా బకెట్లో నీళ్లను వదిలిపెట్టకూడదు. ఆ మిగిలిన నీటితో ఎవరైనా స్నానం చేస్తే అది ఆ వ్యక్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. స్నానం చేసే సమయానికి గొప్ప ప్రాముఖ్యత అనేది ఉంటుందట. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి ముందు అంటే ఉదయం 6 గంటల లోపు స్నానం చేయాలి. లేదా సూర్యాస్తమయానికి ముందు అంటే సాయంత్రం 6 గంటలకు మాత్రమే స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో మన శరీరంలో పునర్జీవన కార్యక్రమాలు చురుగ్గా ఉంటాయి. సాంప్రదాయం ప్రకారం స్నానం చేసేటప్పుడు మనసుతో పాటు శరీరాన్ని కూడా పునర్జీవింప చేస్తుంది. ఈ సమయంలో స్నానం చేస్తే మంచి ఆరోగ్యం, ఏకాగ్రత పెరుగుతాయి. మిట్ట మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి మధ్యాహ్నం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకండి. ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్య స్నానం చేస్తే దానిని దేవతల స్నానమని అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల కీర్తి, శ్రేయస్సు, మానసిక ప్రశాంతత, సౌకర్యవంతమైన జీవితం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యలో స్నానం చేస్తే అది సాధారణ మనుషుల స్నానం అంటారు. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల మానవుల అదృష్టం పెరుగుతుందని ధర్మశాస్త్రంలో వివరించబడినది. ఉదయం 8 గంటల తర్వాత చేసే స్నానం రాక్షసి స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి మీకు కుదిరితే 8 గంటలలోపు స్నానం చేసేయండి. అలా కుదరకపోతే కనుక సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు అంటే 6 గంటలలోపు స్నానం చేసేసేయాలి. శాస్త్రాల ప్రకారం మగవారు స్నానం చేసే సమయంలో దుస్తులు లేకుండా ఉండకూడదు. ఒంటి మీద కనీసం ఏదైనా ఒక బట్ట ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం జలదేవత మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేస్తుంది. అలాగే స్నానం చేసిన తర్వాత టవల్ని శుభ్రం చేసుకొని దాన్ని నడుముకు చుట్టుకుంటూ ఉంటారు కొంతమంది. అయితే ఇలా చేయడంలో దరిద్రం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్నానం చేసిన తర్వాత కట్టుకున్న వస్త్రం పొడిగా ఉండేలా చూసుకోవాలి. ధర్మశాస్త్రం ప్రకారం ఆడవాళ్ళు శుక్రవారం, మంగళవారం రోజు తలస్నానం చేయకూడదు. పూజలు, వ్రతాలు చేసేటప్పుడు ఈ నియమం వర్తించదు. స్త్రీలు శనివారం తలంటు స్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే వివాహమైన స్త్రీలు సోమవారం తలస్నానం చేస్తే సౌభాగ్యవంతులుగా ఉంటారు. భోజనం చేసిన వెంటనే స్నానం అస్సలు చేయకూడదు. శాస్త్రాల ప్రకారం ఇలా చేయడం చాలా తప్పు. ఇది దరిద్రానికి సంకేతంగా చెప్పబడుతుంది. ఆరోగ్యపరంగా కూడా మంచి అలవాటు కాదు. ఒకవేళ మీరు స్నానం చేయదలుచుకుంటే భోజనానికి ముందే స్నానం చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు స్నానం చేసేటప్పుడు మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా నియమాలను పాటిస్తే మీకు ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం మీ సొంతమైనట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా అప్పుడే మా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు కనిపిస్తాయి. ధన్యవాదాలు.